పశ్చిమ నియోజకవర్గం కమ్యూనిస్టులకు కంచుకోటగా పేరుగాంచిందని, అలాంటి నియోజకవర్గం నుండి ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు విజయం సాధించడం ఖాయమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. ఇండియా కూటమి బలపరిచిన పశ్చిమ నియోజకవర్గం సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు నామినేషన్ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. కోటేశ్వరరావు నామినేషన్ కి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిపిఎం రాష్ట్ర నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పశ్చిమ నియోజకవర్గంలోని కేఎల్ రావు పార్కు నుండి సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు నామినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజానాట్య మండలి కళాకారులు, డప్పు కళాకారులు ప్రదర్శించిన నృత్యాలు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. మహిళా సమైక్య నాయకులు, యువజన విద్యార్థి నాయకులు నామినేషన్కు పెద్ద ఎత్తున తరలిరావడంతో పశ్చిమ నియోజకవర్గం ఎర్రజెండాతో ఎరుపెక్కింది. ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ నేతలు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇండియా కూటమి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్కి ఒకే వేదికగా ఎన్నికల బరిలో ఉన్నాయని చెప్పారు. ప్రజలందరూ ఇండియా కూటమిని బలపరచాలని కోరారు. సర్దార్ మరుపిళ్ల శెట్టి, సుబ్బరాజు, నాజర్ వలి, ఉప్పలపాటి రామచంద్రరావు, ఆసిఫ్ పాషా లాంటి మహోన్నతమైన వ్యక్తుల ఆశయ సాధన కోసమే తాము పనిచేస్తున్నామని చెప్పారు. నియోజకవర్గంలో సిపిఐ అభ్యర్థి విజయం సాధిస్తే కొండ ప్రాంతాల ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిస్ట్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్రంలోనూ దేశంలోనూ అత్యంత కీలకమైన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన ఒక కొండ ఒక గుట్ట కూడా ఎక్కి దిగలేడు, ఏ ఇంటితో కూడా పరిచయం లేని వ్యక్తి. ఇవాళ డబ్బు సంచులతో ఇక్కడ గెలవడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఒక సామాన్య వ్యక్తిని ఎన్నికల్లో నిలబెడతా ఉన్నాం. ఈ సామాన్య వ్యక్తి ఇవాళ నగర పార్టీ కార్యదర్శిగా ఉన్న కోటేశ్వరరావు గారు లాయర్గా కూడా పనిచేస్తూ ఉన్నాడు. ప్రతి ఇంటితో కూడా నిత్యం సంబంధంతో కలిగి గతంలో కార్పొరేటర్గా కూడా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని గెలిపించడం ద్వారా ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు, డబ్బు రాజకీయాలకు మోసపోరని చెప్పి బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నాము. ప్రత్యేకించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఓడించడం ద్వారా ఇవాళ దేశవ్యాప్తంగా ఇండియాను కూటమిని అధికారంలోకి తేవడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో కోటీశ్వర్లందరూ కూడా తిష్ట వేసి ఈరోజు రాజకీయాలను శాసిస్తున్న సందర్భంలో ఒక పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన యువకుడు, విద్యావంతుడు, లాయరు, నగర పార్టీ కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ అయినటువంటి కోటేశ్వరరావు గారిని ఎన్నికల్లో గెలిపించడం ద్వారా విజయవాడ నగర చైతన్యాన్ని మరోమారు ప్రజలకు విశదపరచాలని చెప్పి కోరుతా ఉన్నాం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఇండియా కూటమి అభ్యర్థిగా, కాంగ్రెస్ సిపిఎం బలపరిచిన సిపిఐ అభ్యర్థిగా జి కోటేశ్వరరావు కంకి కోడల గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజానీకం అందరికి కూడా విజ్ఞప్తి చేసేది, నగర సమగ్రాభివృద్ధి కోసం ప్రజా సమస్యలపై మాట్లాడేటటువంటి కమ్యూనిస్టుల గొంతుకిని శాసనసభలోకి అవకాశం కల్పించమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజున ఈ యొక్క నియోజకవర్గానికి ఉద్దండులైనటువంటి తమ్మిన పోతరాజు గారు, సర్దార్ మరుపిళ్ల చిట్టి లాంటి ప్రముఖులు, ప్రజా నాయకులు ఈ యొక్క ప్రాంతానికి, పశ్చిమ నియోజకవర్గానికి నాయకత్వం వహించారు. ఈ రోజుని దాని భిన్నంగా నోట్లతోటి ఓట్లు కొనుగోలు చేసుకొని అధికారంలోకి రావాలనేటటువంటి వ్యాపారస్తులు ఈ రోజున ఈ నియోజకవర్గంలోకి వచ్చారు. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, పని చేసేటటువంటి వారికి అవకాశం కల్పించమని, కొండల మీద మీకోసం మీ సమస్యలు తెలుసుకుని మీ యొక్క ఇబ్బందులు అధిగమించేటటువంటి కమ్యూనిస్టులు గతంలో 2 పర్యాయాలు విజయవాడ నగరంలో ప్రాతినిధ్యం వహించాం. కింద నుంచి కొండ శివారు ప్రాంతం వరకు మంచినీటి సౌకర్యం, వీధి లైట్ల సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం కల్పించినటువంటి కమ్యూనిస్టులకి అవకాశం కల్పించమని చెప్పి ఈ రోజున డబ్బు బలంతో ఆ డబ్బులు పంపిణీ చేసుకొని అధికారం అందలెక్కాలనేటటువంటి వారికి బుద్ధి చెప్పమని చెప్పి 175 నియోజకవర్గాల్లో కూడా పనిచేసేటటువంటి వారికి అవకాశం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ ప్రజలు ఇచ్చారు. ఆ వైపుగా నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి వారికి అవకాశం ఇచ్చారు. డబ్బుతోటి సీట్లు కొనుక్కునేటటువంటి వారికి బుద్ధి చెప్పారనేటటువంటి పద్ధతిలో ఈ నియోజకవర్గంలో సామాన్యులైనటువంటి నాకు అవకాశం కల్పించమని చెప్పి సంపన్నులు ఒక పక్కన, సామాన్యుడు అనేటువంటి నేను ఒక పక్కన పోటీ చేస్తా ఉన్నా. దీన్ని ఆదరించమని చెప్పి కంకి కొడల గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని చెప్పి ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.